ప్రస్తుతం బుట్టబొమ్మ Pooja Hegde పరిస్థితి గొప్పగా చెప్పుకునేంతగా లేదు. రష్మిక లాంటి హీరోయిన్ పాన్ ఇండియా లెవెల్లో దూసుకుపోతుంటే పూజా చేతిలో మాత్రం ఒక్క సినిమా కూడా లేదు. కానీ లేటెస్ట్ గా ఒక బంపర్ ఆఫర్ తలుపు తట్టింది ఈ అమ్మడికి. పూజా చేతిలో సినిమాలు లేకపోగా ఉన్న ఆఫర్లను కూడా కుర్ర హీరోయిన్లు ఎగరేసుకుపోతున్నారు. అసలు ఒకప్పుడు చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్న పూజాకు ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. ప్రస్తుతం హిందీ సినిమాకు మాత్రమే పరిమితమైంది. ఇలాంటి టైంలో బుట్టబొమ్మకు ఒక సూపర్ ఆఫర్ వచ్చినట్లుగా తెలుస్తుంది. కార్తిక్ సుబ్బరాజ్ దర్శకత్వంలో తమిళ స్టార్ సూర్య హీరోగా ఓ సినిమా తెరకెక్కుతోంది. ఈ చిత్రంలో Pooja Hegde హీరోయిన్ గా పూజా ఫైనల్ అయినట్లుగా తెలుస్తోంది. పూజా చివరిగా తమిళంలో దళపతి విజయ్ బీస్ట్ సినిమాలో నటించింది. కానీ ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా కొట్టేసింది. దీంతో సూర్యతో ఛాన్స్ అంటే అమ్మడికి గోల్డెన్ ఆఫర్ అనే చెప్పాలి. Pooja Hegde సూర్య కలిసి సినిమా చేయడం ఇదే మొదటిసారి. త్వరలోనే ఈ విషయాన్ని చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించనుందని సమాచారం. ఇక సూర్య నలభై నాలుగు వర్కింగ్ టైటిల్ తో మొదలు కానున్న ఈ cinema shooting June first week నుంచి అండమాన్ దీవులలో స్టార్ట్ కానుందని సమాచారం. ఇక ఈ చిత్రంలో మలయాళ నటుడు జోజు జార్జ్ కూడా ఒక ముఖ్యమైన పాత్రలో కనిపించనున్నాడు. ఈ సినిమాను two D entertainment, Stone Bench Films సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఈ చిత్రానికి కల్కి cinema music director Santhosh Narayan సంగీతం అందిస్తున్నాడు. ఏదేమైనా Pooja Hegde పనైపోయిందని అనుకుంటున్న టైంలో సూర్యతో ఛాన్స్ అంటే అమ్మడు మంచి ఛాన్స్ కొట్టేసిందనే చెప్పాలి.